ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ రైతు బంధు, రైతు రుణమాఫీ, అదే విధంగా మరొక శుభవార్త అందించారండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ముందుగా రైతు బంధు, ఆ తర్వాత రైతు రుణమాఫీ గుడ్ న్యూస్ గురించి తెలుసుకుందామండి. రైతు బంధు సంబంధించి ఈ రోజు డబ్బులు అయితే జమ కావు, ఎందుకంటే బ్యాంక్ అయితే హాలిడేస్ అయితే ఉంటాయి కాబట్టి మూడు రోజుల నుంచి. సో మనకు తిరిగి సోమవారం నుంచి డబ్బులు పడడానికి అవకాశాలు అయితే ఉంది. ఇక ఆల్రెడీ ప్రభుత్వం చెప్పేసింది క్లియర్ గా మార్చి పదిహేను వరకు డెడ్ లైన్ అయితే పెట్టుకుంది. ఆలోపు వంద రోజులు కూడా పూర్తిగా కంప్లీట్ అవుతుంది కాబట్టి రైతులకు ఇంకా ఎవరైనా సరే డబ్బులు పడకపోయినా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమైనా సంప్రదించినట్లయితే వారు అలాంటి కంప్లైంట్ కూడా తీసుకుంటున్నారు. ప్రజాపాలన కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. కాబట్టి ఎవరు కూడా ఈ నెల గడిచిందంటే ఇక వచ్చే నెల నుంచి మనకు ఈ నెల చివరి ఆఖరికి ఎన్నికల సంబంధించి షెడ్యూల్ రాబోతుంది కాబట్టి ఇక రైతు బంధు డబ్బులు రానట్టే. దీనికి సంబంధించి ట్యాక్స్ కట్టే వారికి ఇక డబ్బులు కూడా పడవని ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు అయితే లిమిట్ పెట్టే ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉంది. ఇక రైతు రుణంకు సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ మార్చి నెలాఖరు వరకు ఈ నెల చివరిలో మనకు ప్రభుత్వం నుంచి తాజాగా మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించబోతుంది. గతంలోనే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి, మార్చిలో మనం గుడ్ న్యూస్ అయితే వింటారు, ఇప్పటికే బ్యాంకులతో చర్చిస్తున్నామని చెప్తున్నారు. సో నెల నెల ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ప్రభుత్వం అయితే వారితో ఒప్పందాలు అయితే చేసుకుందనమాట. నెలకు ఐదు వందల కోట్ల రూపాయల చొప్పున ఈ రకంగా వడ్డీ కలిపి ఆరు వందల కోట్ల వరకు అయితే జమ చేస్తుంది. అర్హత కలిగిన రైతులందరికీ కూడా డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అంటే ఆ ఒకేసారి ఎన్నికల లోపే ప్రభుత్వం విడుదల చేయాలని చూస్తుంది. కానీ ఎప్పుడైనా దీనికి సంబంధించి త్వరలోనే ఈ నెలాఖరులోపు రాబోతుంది అనమాట. ఎవరికి మరి రైతు రుణమాఫీ చేస్తారంటే మాక్సిమం ప్రభుత్వం డిసెంబర్ ఏడు తారీఖున ఏర్పడింది కాబట్టి ఆ కిందికి ఎవరైతే తీసుకున్నారో వారికి అయితే డబ్బులు పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఒకేసారి రెండు లక్షల వరకు ఒక కుటుంబానికి ఒకటే వ్యక్తికి ఆ రేషన్ కార్డు ఉన్నట్లయితే ఈ రకంగా వారికి రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకున్నట్లయితే మాఫీ అయితే కాబోతుంది. గుడ్ న్యూస్ ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొంతమందికి రుణమాఫీ అయింది. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రుణమాఫీ అయితే అవుతుంది. కొంతమందికి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా రుణమాఫీ కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అసలు వడ్డీ మొత్తం కలిపి రెండు లక్షల వరకు ఉంటే రుణమాఫీ అయితే చేయబోతున్నారు. సో తెలంగాణలో మరో గుడ్ న్యూస్ ఏంటంటే ధరణి పోర్టల్ సంబంధించి దీన్ని కొత్త చట్టం తీసుకురాబోతున్నారు, పూర్తిగా మార్చబోతున్నారు. చాలా వరకు కమిటీకి సంబంధించిన పెండింగ్ ఏదైతే ఉన్నాయో దరఖాస్తులు వాటిని అయితే ఫైనల్ చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ఒక దానిలో కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. పట్టా పాస్బుక్ సంబంధించి కావచ్చు. ఇక పూర్తిగా రైతు బంధును రైతు భరోసా మారిస్తే మాత్రం నిజమైన లబ్ధిదారులకు శాటిలైట్ ఆధారంగా వాటిని ల్యాండ్ సర్వే రకంగా ఎంతమంది ఇప్పటి వరకు సాగు చేస్తున్నారు, ఏవల్ది ఆ ఎకరం అనేది ఆ మరి లొకేషన్ ఆధారంగా ట్రేస్ చేసి మరి రైతు బంధును రైతు భరోసాకి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే అందించబోతున్నారు.